హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో బ్లెస్సింగ్ మిషన్ బీబీసీ పరకాల వారు నిర్వహించే పరకాల రాజ్య సువార్త స్వస్థతా పండుగలు నిర్వహించబడినవి. 29 ఫిబ్రవరి గురువారం రోజున జరిగే ఈ వేడుకల్లో Reverend Doctor D Isaac Jerusalem Ministries Hanamkonda మరియు పాస్టర్ ఎన్ యెహోవాగా దైవ వర్తమానాలు అందించడం జరిగింది. Pastor Praveen, master Vivek Niranjan, pastor Shantivardhan, pastor Ashok Kumar మరియు సంఘ పెద్దలు పసుల అన్నస్వామి, B Bhadraiah, S Rajesh, K Ashok, M Kumar పాల్గొనడం జరిగింది.
దేవుడు అనుగ్రహించాలని కోరుకుంటున్నావా? ఈ 2024లో నీ సంఘం ఆత్మలతో నింపబడబోతుంది. రబ శాంతల రకాంతుల రబ. రకేతలగల రబ హోందరియా. Holy Spirit go. ఈ రాత్రి చివరి రాత్రి పరలోక సంబంధమైన రాజ్య సువార్త స్వస్థత పండుగల్లో పాల్గొన్న ఈ బిడ్డలు, రక్షణలోనికి నడిపించబడిన ఈ బిడ్డలు ఒక సమరయ స్త్రీ వలె పాపమును ఒప్పుకొని, ఒక యాకోబు వలె మోసపూరితమైన జీవితాన్ని ఒప్పుకొని ఇశ్రాయేలుగా మారి, ఒక సువార్తికురాలుగా, ఒక దైవ బిడ్డగా మారి, ఈ రోజు నుండి నీ సన్నిధిలో తండ్రి ఆత్మ సంబంధమైన వాటి మీదనే మనసు పెట్టదు, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టక, ఆత్మ సంబంధమైన పరలోక సంబంధమైన వాటి మీద నీ మనసు పెట్టుతూ నీవిచ్చిన రక్షణ భయముతో వణుకుతో కొనసాగించుకుంటూ తెలివి కలిగిన ఆత్మ సంబంధమైన ప్రార్థనా పరుడైన భక్తి కలిగిన దైవజనుని యొక్క వాక్య ప్రత్యక్షతలో ఉజ్జియా వలె ఇంకా ఎదుగుచు వర్ధిల్లుచు నీ సహాయము పొందుకుంటూ వీరిని ఈ రాత్రి నువ్వు కనికరించుదువుగాక. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్ముడు నాతో మాట్లాడుచున్నాడు. ఈ రాత్రి నుండి, ఈ దినము నుండి కొంతమంది జీవితాల్లో ఉజ్జియా జీవితంలో జరిగిన అద్భుతాలు, ఆ దీవెనలు నీకు అనుగ్రహించబోతున్నాడు. తండ్రి, నీకు స్తోత్రాలు. నీవు ఆత్మ సంబంధముగా దేవుని సన్నిధిలో నీ జీవితాన్ని కొనసాగించుకోవడానికి ఇష్టపడుతున్నావు. ఈ రోజు నుండి నేను ఆత్మ సంబంధమైన వాటి మీద నా మనసు పెడతాను. ఈ రోజు నుండి నేను పొలములో దాచబడిన ఇదిగో ఆ ధనము ఏ పొలములో ఉందో ఆ పొలాన్ని కనుగొని ఆ పొలములో నేను అంటగట్టబడాలా అని అనుకున్న బిడ్డలు, ఇదిగో తెలియగలిగిన ఆత్మ సంబంధమైన దైవజనుడుగా ఉన్న జకరియా వలె ఒక దైవజనుడు ఆయనను కనుగొని, ఆయన సంఘాన్ని కనుగొని, అక్కడ దేవుని మహిమ ఉంది, దేవుని ప్రసన్నత ఉంది, అక్కడ నాటబడాలా ఆశ కలిగిన బిడ్డలు ఈ రాత్రి దీవించబడబోతున్నారు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ఒక తీర్మానం చేసుకోవాలా? ఈ రోజు నుండి భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టాను, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టను, ఆత్మ సంబంధమైన వాటి మీదనే నేను మనసు పెట్టి వాటినే వెతుకుదను, వాటినే వెతుకుదను, వాటినే వెతుకుదను, వాటిని వెంబడిస్తాను. ఇదిగో ఐగుప్తు చెర తర్వాత బాప్తిస్మం, బాప్తిస్మం తర్వాత దేవుని వాక్యం, వాక్యం తర్వాత దేవుని సంఘం, ప్రత్యక్షపు గుడారం, ప్రత్యక్షపు గుడారం తర్వాత పోరాటాలలో జయం, ఆ తర్వాత ఇదిగో దేవుని సన్నిధిలో ఆ గొప్ప పరలోక కనాను, ఆ కృప దేవుని.